I'm sorry, please forgive me. Thank you. I love you. Beautiful dances. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you, love you, love you. Yes. Old ప్యాటర్న్స్లోకి వెళ్ళడం అంటే ఏంటి? మన బ్రెయిన్ గ్రిప్ దేనో దాని మీద, మైండ్ దేనో దాని మీద ఉండాలి. ఒక దాని మీద నుంచి వెళ్తుంది మన ప్రయాణం. అంటే రోడ్డు మీద నుంచి బస్సు వెళ్తుంది, రోడ్డు ఉండాలి బస్కి. అలాగే ట్రాక్ మీద నుంచి ట్రైన్, ట్రాక్ ఉండాలి. సో యాక్సెస్ ఉండాలి ఏరోప్లేన్ వెళ్ళాలంటే, సంథింగ్ ఉండాలి ఒకటి మూవ్ అవ్వాలంటే. మనం ఏం చేస్తాం? మనం హ్యాబిచ్యువేట్ అయిపోయాం. హ్యాబిచ్యువేట్ అంటే తరతరాల నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి థాట్లోకి వెళ్ళిపోతున్నాం. అంటే వెనక అది అది తీసుకెళ్తూ ఉంటుంది. చైల్డ్ సబ్ కాన్షియస్ మైండ్ తీసుకెళ్తూ ఉంటుంది నిన్ను. నువ్వేం ఆలోచించో, నువ్వు మామూలుగా ఇలా కూర్చుంటావు, థాట్స్ వస్తాయండి అందరికీ. థాట్ అనేది, ఆలోచన అనేది ఇన్ఎవిటబుల్. అసలు అది హ్యాబిట్ అయిపోయింది మనకు, అదొక హ్యాబిట్ అయిపోయింది. గుండెలా కొట్టుకుంటుందో, శ్వాస అలాగో, థాట్ అలాగా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. అయితే థాట్ ఉండగానే ఇన్ని నేర్చుకున్నా మనం తొందరగా రావాలంటే, డబ్బులు రావాలంటే, మనం అనుకున్నది తొందరగా గోల్ ఈజీగా రావాలంటే అద్భుతమైన ఒక ప్రాక్టీస్ చేయాలి. ఈ రెడీగా ఉన్నారా? ఈ ప్రాక్టీస్ చేస్తే, ఈ ప్రాక్టీస్ మీరు బాత్రూంలో ఉన్నా చేయొచ్చు, వంట చేస్తున్నా చేయొచ్చు, ఆఫీస్కి వెళ్తున్నా చేయొచ్చు, కారులో ట్రావెల్ చేస్తున్నా చేయొచ్చు, ఏదైనా it doesn't stop you, అస్సలు ఆపలేదు. అంటే ఎక్కడున్నా మీరు చేయొచ్చు. మీరు ఈ ప్రాక్టీస్ అనేది హ్యాబిట్ చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. మీరు అది ఇలా అలవాటు చేసుకుంటూ ఉండగానే మీ డబ్బులు మీకు వస్తాయి. మీరు మీ హయ్యర్ సెల్ఫ్కి తెలుసు మీకేం కావాలో, ఎందుకంటే దాని కోరికే అది, దాంట్లో ఏం తేడా లేదు. మనము డేటాలో పడకుండా, అంటే పాత దానిలోకి వెళ్లకుండా, మాయాలోకి వెళ్లకుండా, లేకపోతే తాత ముత్తాతల అమ్మా నాన్నల డేటాలోకి వెళ్ళిపోకుండా మనం ఉంటే మనకు రిజల్ట్స్ వస్తాయి. అలా ఎలా అండి ఆలోచించకుండా? Practice, that is the practice. ఎలా చేయాలి? This is secret. ఎంతమంది ఫాలో అవుతారు? ఇది ఫాలో అయితే చాలు, మీ లైఫ్ ఇలా చేంజ్ అవుతుంది, జస్ట్ ఇలా చేంజ్ అవుతుంది. ఎందుకంటే నేను అదే ప్రాక్టీస్ చేస్తాను, ఆన్ గోయింగ్ అదే ప్రాక్టీస్ చేస్తాను. ఆన్ గోయింగ్ నేను ప్రాక్టీస్ చేసినప్పుడు ఏం జరిగిందో మీకు చెప్తే మీరు చేయగలుగుతారు.
యూనివర్స్ ఎలాంటి స్టేటస్ నుంచి ఎలాంటి స్టేటస్ తీసుకెళ్తుందో. ఒకసారి నేను కాఠ్మాండు నుంచి, మేము నేపాల్ కాఠ్మాండు నుంచి మా హస్బెండ్ నేను కలిసి వస్తున్నాం జస్ట్ రీసెంట్లీ. అక్కడ ఎయిర్పోర్ట్లో మేము వచ్చేది బిజినెస్ క్లాసే. అఫ్కోర్స్ మా హస్బెండ్ బిజినెస్ క్లాస్లో వాళ్ళ ఆఫీస్ ఇస్తుంది, S B I, he's a chairman in Nepal, అక్కడ చైర్మన్గా వర్క్ చేసేవారు. సో మేము హైదరాబాద్ వస్తుంటే, నో బాంబే వెళ్తుంటే, ఢిల్లీ బాంబే, నేపాల్ ఢిల్లీ బాంబే, ఢిల్లీ దగ్గర ట్రాన్సిట్ మారాలి. సో ఢిల్లీ వరకు మేము వచ్చాము. అక్కడి నుంచి Bombay flight has two hours time ఉంది. లాంజ్లో కూర్చున్నాం. చెప్తాను నేను ఎగ్జాంపుల్, నేను రోజు ప్రాక్టీస్ చేస్తాను. కనిపించిన ఈ ప్రాక్టీస్ త్రీ టూ వన్, అందరు చెప్పండి, three two one, three two one. Three నీ ఫేవరెట్ కలర్స్, లేకపోతే పింక్. పింక్ ఎక్కడుంది ఇక్కడ? ఎట్ ప్రెజెంట్ పింకే ఉంది. ఎట్ ప్రెజెంట్ నీ దృష్టి ఎట్ ప్రెజెంట్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి కలర్లు? పింక్ ఎక్కడుంది? Pink, pink, pink. లేకపోతే రెడ్, రెడ్, రెడ్. రెండు టచ్, స్కిన్ ఎలా ఫీల్ అవుతుంది? వాచ్ని టచ్ చేస్తే ఎలా ఫీల్ అవుతుంది? ఇంకేం చేయక్కర్లా, మీరు వినండి. ఒక సౌండ్, ఏసీ సౌండ్. ఇక్కడ అబ్సల్యూట్ సైలెన్స్ ఉంది కాబట్టి ఏసీ సౌండ్. అక్కడ అలా ఉండదు. ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు. లేదు నాకు ఈ ప్రాక్టీస్లన్నీ వద్దు, ఓన్లీ నేను కలర్స్ని చూస్తా. నా నా దృష్టి, నా మైండ్ని థాట్లోకి వెళ్ళకుండా, మైండ్కి ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి క్లింగ్ చేసుకోవాలి. అది ఏది క్లింగ్ చేయకపోతే ఏం చేస్తుంది? ఆన్ గోయింగ్ డేటాలో ఏం థాట్స్ ఉన్నాయో ఏముందో విషయాల మీద ఆధారపడి వెళ్తుంది. దానికి ఏదో ఒకటి రోడ్డు కావాలి, బస్సు వెళ్ళాలంటే రోడ్డు కావాలి, ఏదో ఒక రోడ్డు పట్టుకుంటుంది. మీరు ఏది ఆలోచించినా, లేకపోతే మేనిఫెస్టేషన్స్ జరిగిందని ఆలోచించినా మన మైండ్ ఒప్పుకోదు. ఈగో మైండ్, అమ్మా అదేం జరుగుతుందో, కొంతసేపు రాగానే మళ్ళీ ప్యాటర్న్స్లోకి. అర్థమవుతుందండి? ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. మూడు కలర్స్ ఏమున్నాయి ఇక్కడ? మూడు. లేకపోతే రెడ్ ఎక్కడుంది, రెడ్ ఎక్కడుంది, రెడ్ ఎక్కడుంది, రెడ్ ఎక్కడుంది, రెడ్ ఎక్కడుంది, రెడ్ ఎక్కడుంది, లేకపోతే బ్లూ ఎక్కడుంది, బ్లూ ఎక్కడుంది, బ్లూ ఎక్కడుంది, లేకపోతే బ్లూ రెడ్ గ్రీన్ ఎక్కడుంది, మూడు కలర్లు ఎక్కడున్నాయి, మీ ఇష్టం. దాని మీద ప్రాక్టీస్ చేయండి. తర్వాత రెండు టచ్, ఫీల్. జుట్టు ఎలా ఫీల్ అవుతుంది?
రియల్గా ఫోకస్ చేయండి. తర్వాత ఒక సౌండ్, ఏ సౌండ్ వస్తుంది అలాగా కామ్గా ఉన్నప్పుడు, బాత్రూంలో అయినా ఎక్కడైనా. ఆ రోజు నేను ఇలాగే ప్రాక్టీస్ చేస్తాను, ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తాను. ఆ రోజు కాన్స్టెంట్గా టూ అవర్స్ మా husband he he was busy like doing something, తను మెసేజెస్ టైప్ చేసుకుంటున్నారు. నేనేం మాట్లాడను, జస్ట్ ఇలా కలర్స్ అన్నీ చూసుకుంటూ Hooponopono ఆన్ గోయింగ్ Hooponopono చేసుకుంటా. Sorry please forgive me, thank you, I love you red, I'm sorry please forgive me, thank you, I love red and colour కూడా చెప్పద్దు అసలు, మీరు ఏం చెప్పద్దు. I'm sorry please forgive me, thank యూలో కనిపించిన వెంటనే I'm sorry please forgive చెయ్యండి. ఎంత ఎనర్జీ now మూమెంట్లో ఎంత ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీని థాట్లోకి వెళ్ళాల, నేను ఆలోచనలకు వెళ్ళను, వెళ్ళనివ్వకుండా ప్రాక్టీస్, మైండ్ని ప్రాక్టీస్ చేస్తున్నా, షిఫ్ట్ చేస్తున్నా. మైండ్ ఎప్పుడు వెళ్ళిపోతుంది, మైండ్ ఎప్పుడు వెళ్ళిపోతుంది డేటాలోకి, డేటాలోనే క్లింగ్ అవుతుంది, యాంకరేజ్ ఉంటుంది. మీరు ఎన్నైనా చేయండి, ఎన్ని పూజలైనా చేయండి, పూజ చేస్తూ కూడా ఉండండి, మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతూనే ఉంటుంది. పూజ చేసినా కూడా మైండ్ వెళ్తుంది. మైండ్ డేటాలో ఉంటే పూజ నువ్వే ఎవరి కోసం? నాలిక కోసం, అంతే. సో ఈ మొత్తంలో ఆ రోజు నేను అలా చేసినందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ రోజు ఎగ్జాంపుల్, మేము బిజినెస్ క్లాస్లోనే వెళ్తాం, కానీ ఆ రోజు ప్రాక్టీస్ చేసి ఎనర్జైజ్ చేసుకొని నౌ మూమెంట్లో అంతసేపు ఉన్నా కదా, నౌ మూమెంట్లో అంతసేపు ఉన్నా. ఎవరితో ఉన్నా నేను? హయ్యర్ మైండ్తో ఉన్నా, ఇన్నర్ చైల్డ్తో హ్యాపీగా ఉన్నా. ఇన్నర్ చైల్డ్ డేటాలో లేదు, హాయిగా ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది. ఏ colour ఏ colour ఏ colour ఏ colour ఏ కలర్. ఫ్లైట్లోకి ఎక్కాం. Madam, sir, you got upgraded, first క్లాస్లో కూర్చోండి. ఇంత వరకు I never ever travelled in the first class. First time ఫ్లైట్లో ఫస్ట్ క్లాస్, ఎయిర్ ఇండియా, ఇంత బాగుంటుందా నాకు అసలు తెలియదు. ఆ రోజు ఫుడ్ ఏంటి, అసలు వాళ్ళ సర్వీస్ ఏంటి, ఇలా వచ్చి మేడం ఇది అఫ్ కోర్స్ బిజినెస్ క్లాస్లో బాగుంటుంది నాకు తెలుసు, ఎకానమీ కంటే బిజినెస్ క్లాస్లో చాలా అల్లుడిని చూసుకున్నట్టు మంచిగా చూసుకుంటారు, కానీ ఫస్ట్ క్లాస్లో నిజంగా అల్లుడిని చూసుకున్నట్టు చూసుకుంటారు. మీ చెప్పులు తీయండి, ఇక్కడ పెడతాను కొంచెం ముందు. You don't know అమ్మాయిలు, మన లైఫ్ అసలు ఆలోచిస్తామా అప్గ్రేడ్ అవుతుంది అనుకుంటామా, అసలు ఏమన్నా అవుతుంది అనుకుంటాం. అంత గొప్పది ప్రాక్టీస్. థింగ్స్ని చూడటం అలవాటు చేసుకోండి, అంతే. No story, go to zero. అప్పులు ఎంతైనా కోటి రూపాయలు అప్పు అన్నా ఉండనివ్వండి, మీరు ఉండాల్సింది జీరోలోనే. మీ స్టోరీ తీసేసేయాలి అంటే this is ఎప్పటి నుంచో చెప్తున్నా, స్టోరీ తీయాలి, స్టోరీ తీయాలి, తీసేసాం తీసేసాం. నాది ఒక మాట చెప్పండి, ఇది ఉంది ఇంకా అక్కడ తీశారు. మీ మైండ్ చక్కగా క్లింగ్ అయి కూర్చుంది మీ స్టోరీకి. ఇప్పుడు మీ మైండ్ని ఏం చేయాలి? స్టోరీ నుంచి మీరంటే నథింగ్ అని తీసుకెళ్ళాలి, జీరోలోకి తీసుకెళ్ళాలి. అర్థమైందా? ప్రాక్టీస్. త్రీ టూ వన్. మూడు కలర్స్ మీద ఫోకస్ చేయండి. ఎంతసేపు ఆడుకుంటారో త్రీ గేమ్ ఆడుకోండి, మీ ఇష్టం. కలర్స్ గేమ్, మూడు కలర్స్, మూడు మూడు స్పాట్ చేయండి. లేకపోతే ఒకటే కలర్ని చాలాసేపు అయినా ఆడుకోండి. ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ ఉంది, ఒకటే షేప్నైనా చేసుకోండి. మూడు మూడు. నెక్స్ట్ నెంబర్ టూ, రెండు శబ్దాలు ఒకేసారి వినండి. రెండు రెండు శబ్దాలు. ఫ్యాన్ గాలి, ఇంకేదో వెహికల్ వెళ్తుంది, జస్ట్ స్లైట్గా సౌండ్ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ కదా. ఎక్కడ పక్షి కూస్తుంది, గిన్నెలు కడుగుతుంటే వాటర్ ఎలా శబ్దం అవుతుంది, బ్రష్ చేసుకుంటే వాటర్ ఎలా శబ్దం అవుతుంది. ప్రాక్టీస్ చేయండి. టచ్ చేస్తుంటే, పేస్ట్ ఓపెన్ చేస్తుంటే గరుగరుగా తగులుతుందా మూత? సాఫ్ట్గా ఉందా మూత? ఆ సాఫ్ట్నెస్ ఇంకెక్కడుంది? సేమ్ సాఫ్ట్నెస్ ఎక్కడ ఉంటుంది? ప్రాక్టీస్. అర్థమవుతుందా అండి? ఇదే నథింగ్నెస్కి వెళ్ళడం ఎంత మ్యాజిక్ జరుగుతుందంటే, ఎంత కష్టంలో ఉన్నా సరే, కమ్ what may, సాయంత్రం కల్లా డబ్బులు కావాలి, మీరు చేయాల్సింది ఇదే. Let go to God, be now. ఈ ప్రాక్టీసే చేయండి. చేసినంతసేపు ఏ థాట్ వచ్చినా మళ్ళీ వచ్చేసేయండి. సాఫ్ట్గా ఉందా? ఓ ఇక్కడ బటర్ఫ్లై ఉంది, ఇంకెక్కడైనా బటర్ఫ్లై ఉందా? అదే ప్రాక్టీస్. షేప్ ఎక్కడుంది, ఎక్కడుంది? మైండ్ని తీసుకెళ్ళిపోండి మాయలోంచి, మీరే చేయగలరు అది. ఎంతమందికి అర్థమైందండి? మీకు అర్థమైందంటే డన్. ఇంకా.